నమస్తే, welcome to G News Global. నేను మీ గణేష్. ప్రపంచ యాత్రికుడు అన్వేష్పై కేసు. ఈయన నిజంగా తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ ఈ తెలుగు రాష్ట్రాలలో సంచలనం. ఒక డిపార్ట్మెంట్ చేయలేని పని మనోడు చేసిండు. ఎన్నో కుటుంబాలకు నిజంగా ఆసరా నిలిచింది అనుకోవచ్చు. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసే ఈ ఇన్ఫ్లుయెన్సర్లపై ఉక్కుపాదం మోపినట్టు ఒక్కొక్కరిని మెల్లగా మెల్లగా బయటికి తీసి ఒక డిపార్ట్మెంట్ చేయలేని పని ఇతను చేసిండు. నిజంగా ఇతని మీద ఒక కేసు అయిందట. అసలు దేని గురించి ఏందో చూద్దాం. మెట్రో తెలంగాణ పోలీసులు అధికారులపై యూట్యూబర్ తీవ్ర ఆరోపణలు. బెట్టింగ్ యాప్ ప్రమోటర్లపై వీడియోలు 300 కోట్ల కొట్టేశారంటూ పోస్టు, కానిస్టేబుల్ ఫిర్యాదుతో అప్రమత్తం అట. చూడండి, నిజంగా తెలంగాణలో బెట్టింగ్ యాప్లు చేయబట్టి ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి. రోడ్డు మీద పడి నిజంగా చాలా ఫ్యామిలీస్ ఒంటరిగా అయిపోయినాయి. చాలామంది పిచ్చోళ్ళు అయ్యి రోడ్ల మీద తిరుగుతారు బెట్టింగ్ యాప్లు చేయబట్టి. ఇక దాని మీద మనోడు మంచి ఒక కాన్సెప్ట్తోని ఇన్ని వందల కోట్ల స్కామ్ అయిందని చెప్పి మంచి మంచి వీడియోలతోని తెలంగాణలో హల్చల్ అయిపోయింది అది. ఇక దాని మీద ఈ అన్న పెట్టిన వీడియోలకు తెలంగాణ ఎంటైర్ సిస్టమ్ మొత్తమే అప్రమత్తం అయిపోయింది. అప్రమత్తం అయిపోయి ఎక్కడికక్కడ మొత్తం ఎవరెవరైతే బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసిరో ఒక్కొక్కరికి సోకాజ్ నోటీసులు, అరెస్ట్ల పర్వం మొత్తం హల్చల్ హల్చల్ అయిపోయింది. యూట్యూబర్ ప్రపంచ యాత్రికుడు అన్వేష్పై సైబరాబాద్ పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రపంచ యాత్రికుడు గుర్తింపు పొందిన అన్వేష్ ఇటీవల బెట్టింగ్ యాప్స్ ప్రమోటర్లపై వీడియోలు చేస్తూ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో అతడు హైదరాబాద్ మెట్రో బెట్టింగ్ యాప్ ప్రమోషన్పై వరుస వీడియోలు చేశాడు. డీజీపీ మెట్రో ఎండీ ఎన్వీఆర్పై రెడ్డితో పాటు మాజీ సిఎస్ శాంతికుమార్ ఐపీఎస్లపై కూడా బెట్టింగ్ యాప్ ప్రమోషన్ తీవ్ర ఆరోపణలు చేశాడు. దాదాపు 300 కోట్లు కొట్టేశారంటూ వీడియోలు పోస్ట్ చేశాడు. దీనిపై స్పందించిన ఓ కానిస్టేబుల్ నా అన్వేష్ తప్పుడు ప్రచారం చేస్తున్నాడని ఫిర్యాదు చేయగా సుమోటో కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఎందుకు తప్పుడు ప్రమోషన్స్? మెట్రో బెట్టింగ్ యాప్స్ అంటే ఇప్పుడు 1xBet అని చెప్పి ఒక బెట్టింగ్ యాప్ ఉంది. మెట్రో రైల్ పైన ఆ డోర్లకు దానిపైన ప్రమోషన్ చేయడం లేదా? అది ప్రమోషన్స్ కదా. ఇప్పుడు ఇతను చెప్పిన విధంగా అయితే చాలామంది సెలబ్రిటీలు ఉన్నారు. ఇప్పుడు తీస్తే కుప్పల కుప్పలు వెళ్తారు, కానీ వీళ్ళు ఆ యాక్షన్ చేయరు. ఎందుకంటే వీళ్ళకి వచ్చే ఆదాయం గండి పడుతుంది కదా, అందుకోసమే దాన్ని పట్టించుకోరు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక ఇంకొకటి ఏంటంటే ఈయన కూడా కొంచెం చాలా తగ్గి కూడా చెప్పాల్సి ఉంటుంది. ఎందుకు అంటే ఒక వ్యక్తి మీద మనం నింద చేసినప్పుడు దానికి వ్యాలిడ్ ప్రూఫ్తో మనం చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు సిఎస్ శాంతికుమారు, మాజీ డీజీపీ, ఈ మెట్రో ఎండి వీళ్ళపైన ఆరోపణలు చేశారనుకో, సో ఫర్ సపోజ్ నువ్వు బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేశాడు అతను అనడానికి మన దగ్గర ఒక ఆధారం అనేది కంపల్సరీ కావాలి. నీ దగ్గర పేపర్ పత్రంగానో లిఖితపూర్వకంగానో వీడియో రూపంలో ఉన్నప్పుడు వాళ్ళ మీద మనం ఆరోపణ చేయడానికి 100% మనం జెన్యున్ ఉండవచ్చు. అంతేగాని ఒకరి మీద ఉత్తాన్ని మనం బురద చల్లామనుకో, వితౌట్ ప్రూఫ్తో మనం బురద చల్లే ప్రయత్నం చేసినామనుకో, అప్పుడు మనం ఏం చేయని పరిస్థితి. ఇతను కూడా నిజంగా హ్యాట్సప్ చెప్పాలి. ఒక విధంగా ఆయనకు నోటి దూల అని కూడా చెప్పచ్చు. కొన్ని కొన్ని విషయాలలో నోటి దూల అని కూడా అనొచ్చు. అదేవిధంగా కొన్ని కొన్ని విషయాల్లో ఇతన్ని బెస్ట్గా అని చెప్పచ్చు. అదేవిధంగా ఈయన కొంతమంది కుటుంబాలకు ఈ బెట్టింగ్ యాప్ల వల్ల ప్రమాదం ఉందని చెప్పి కొంతమంది కుటుంబాలకు ఆసరా నిలిచిన ప్రయత్నాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా కొన్ని కొన్ని గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళకు వీళ్ళకు మీద కూడా నోటి దూల వల్ల కూడా ఇతనికి ఇరుక్కునే పరిస్థితి వచ్చిందని కూడా చెప్పచ్చు. మొత్తానికి అది ఏదేమైనా కానీ ఇక ఆటగానికి అయితే పాపం కటకాటాల్లోకి అయితే పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదేమైనా ఇతనికి చిప్పకూడు కంపల్సరీగా వస్తుందో మరి నెక్స్ట్ ఏమవుతుందో ఏంటనే వేటెన్సీ చూస్తూనే ఉండండి. ఇక అన్న 300 కోట్లు కొట్టేశారంటూ పోస్ట్ పెట్టిండట. ఇక అది జీర్ణించుకోలేకపోతున్నారా లేదంటే ఒకవేళ రైట్ మనం ఇప్పుడు దీని గురించి మాట్లాడుకుంటే ఒకవేళ సరే వీళ్ళు చేయలేదు, చేయనప్పుడు వీళ్ళు నేను చేయలేదు అని చెప్పి నిరూపించుకోవాలి. అదేవిధంగా సార్ నేను దీంట్లో ఇన్వాల్వ్ అవ్వలేదు అని చెప్పి వీళ్ళు నిరూపించాలి. సో ఒకవేళ ఇన్ కేస్ వీళ్ళు ఇన్వాల్వ్ కాకపోతే వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి దీంట్లో అసత్య ప్రచారం అని కూడా వీళ్ళు చెప్పొచ్చు. కానీ వీళ్ళు చేస్తలేరు అంటే దీంట్లో కూడా ఏదో కోణం దాగి ఉంది. ఇప్పుడు ఏది జరిగినా, ఏ దొంగ పని జరిగినా మంచి పని జరిగినా దాని హస్తం 100% దాని వెనక డిపార్ట్మెంట్ హస్తం కంపల్సరీ ఉంటుంది. ఏదో ఒక డిపార్ట్మెంట్ కంపల్సరీ హస్తం ఉంటుంది. వాళ్ళకు నెల నెల మామూలా లేదా ఏదో రకంగా గిఫ్ట్ల రూపంలో పోతే తప్ప వీళ్ళందరూ ఇంత చలామణిలో ఉండరు. కాబట్టి వీళ్ళు బెట్టింగ్ ప్రమోషన్ చేసిన వాళ్ళు ఇంకా నాకు తెలిసినంత వరకు డిపార్ట్మెంట్ వాళ్ళు ఉండే ఉంటారు. సో ఏదేమైనా కానీ నిరూపించుకోవాలంటే మాత్రం కంపల్సరీ ప్రెస్ మీట్ పెట్టి ఇది ప్రచారం అసత్యమా నిజమా అని చెప్పి వీళ్ళు కూడా నిరూపించుకోబడుతుంది. లేదంటే కంపల్సరీగా ఈ అన్నకు ఈ గవర్నమెంట్ వీళ్ళకు ఈ యుద్ధమే అన్నట్టు పాకిస్తాన్ భారత యుద్ధం లెక్క వీళ్ళిద్దరు వీళ్ళకు యుద్ధమే పొజిషన్ అయితే కనబడుతుంది. ఏదేమైనా కానీ ప్రత్యక్షంగా అయితే యుద్ధం కాదు, పరోక్షంగానే యుద్ధం చేసుకున్న పరిస్థితులు వస్తున్నాయి.